నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, అమ్మ వాళ్ళు ఒక తీర్థయాత్రకి వెళ్ళారనేసి. అది ఎక్కడికంటే కాళేశ్వరం అయితే వెళ్ళారు. అంటే ఈ టైంలో మనము కార్తీక పౌర్ణమి రోజు గంగ స్నానం చేస్తే మంచిదనేసి వాళ్ళు వెళ్ళారనమాట. అంటే అన్ప్లాన్డ్గా వెళ్ళారు, వాళ్ళు ఏం ప్లాన్ చేసుకోలేదు, వేరే పని మీద వెళ్ళారు. సో అక్కడ వాళ్ళు ఇంకా అక్కడ దీపాలు అయితే వదులుతున్నారనమాట గంగ స్నానం చేసిన తర్వాత. సో ఇంకా అలానే ఇక వెళ్దామనేసి అప్పటిదప్పుడు అనుకుని అయితే వెళ్ళారంట. అందుకే వీడియో కూడా కొంచెమే వచ్చింది. మానస అనుకోకుండా రికార్డ్ చేసింది కొన్ని క్లిప్స్ మాత్రమే. ఆ రోజైతే చాలా పబ్లిక్ ఉండేనంట. ఎందుకంటే కార్తీక పౌర్ణమి రోజు గంగ స్నానం చేసి శివుని దర్శనం చేసుకోవడము చాలా మంచిదంట. అందుకే చాలామంది వస్తూ ఉంటారంట అక్కడికి ఆ రోజు పర్టికులర్గా అయితే. ఇంకా వీళ్ళకి ఆ అదృష్టం కలిసి వచ్చి వెళ్ళారు వీళ్ళైతే. మేము వెళ్ళలేకపోయాము. ఎప్పుడు వెళ్ళినా అనుకుంటాం వెళ్ళాలి వెళ్ళాలి అనేసి, కానీ ఎప్పుడైతే తీసుకెళ్లారు. ఇంకా వీళ్ళు ఆ రోజు ఇంటికి వెళ్ళేసరికి చీకటి అయిపోయిందంట, చాలా నైట్.